rythu bharosa రేషన్ కార్డులకు మళ్ళీ దరఖాస్తులు చేసుకోండి. గ్రామ సభల్లో దరఖాస్తులు చేసుకోండి. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. రేషన్ కార్డులు జారీ, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు నిరంతర ప్రక్రియగా ఉంటుంది. కలెక్టర్లతో కీలక ప్రకటన జారీ. ఈ నెల 24 వరకు గ్రామ సభలు అయితే జరుగుతాయి. ఈ గ్రామ సభల్లో కొత్తగా రేషన్ కార్డులు, అదేవిధంగా rythu bharosa పథకానికి సంబంధించి, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి దరఖాస్తులు చేసుకోమని చెప్తున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు అయితే జరుగుతున్నాయి. మొదటి రోజు పూర్తయిన ఇప్పుడు రెండో రోజు అయితే జరుగుతున్నాయి. ఇందులో భాగంగా 4 పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో అందరూ కూడా దరఖాస్తులు అయితే చేసుకోమంటున్నారు. ముఖ్యంగా rythu bharosa, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి ఇవన్నీ వాటికి సంబంధించి గ్రామ సభల్లో దరఖాస్తులు అయితే చేసుకోమని ఇప్పుడే ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరు కూడా గ్రామ సభలో ఈ పథకాలకు సంబంధించి ఇక్కడ చేసుకోండి. మరొక 2-3 రోజుల్లో సభలు అయితే పూర్తి అయిపోతాయి. అయిపోయిన తర్వాత డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట మీ ఖాతాలకు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.